హాయ్, అందరు ఎలాగున్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా కంపల్సరీ వస్తుంది. ఈరోజు ట్రాఫిక్ వచ్చేసి ఈరోజు అంటే క్లైమేట్ అయితే మారిందనమాట. ఈ క్లైమేట్కి కోళ్ళు అనేది ఏ విధంగా అనేది ఉంటాయి అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా కొత్తగా కోళ్ళు సాకుతున్న వాళ్ళైతే ఈ వీడియో అయితే కంపల్సరీ చూసేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మొన్నట వీడియోలో అయితే వ్యాక్సిన్ అయితే వేసినట్టుగా మీకైతే వీడియో అయితే చూపించాం కదా. ఆ వీడియోలో వచ్చేసి వ్యాక్సిన్ అయితే వేసాము. వ్యాక్సిన్ వేసిన కానించి అయితే మబ్బు అయితే వర్షం అయితే పట్టేసుకుందనమాట. ఈ వర్షం పట్టేసుకున్న వల్ల కోడి పిల్లలు అయితే రెండు పిల్లలు అయితే ఇదైపోయాయి. అవి అయితే చనిపోయాయి అన్నమాట. చనిపోయిన వెంటనే వాటిని అయితే కొద్దిగా ఇదే వేసి కొద్దిగా చనిపోయినాయి పిల్లలు అయితేను. ఈ క్లైమేట్ వల్ల వ్యాక్సిన్కి కొద్దిగా అయితే ఇదే అయిపోయినాయి. చూద్దాము, ఇంకా మూడు పిల్లలు అయితే ఉన్నాయి. వాటినైనా జాగ్రత్తగా అయితే కాపాడుకోవాలా. వీటిని ఏమన్నా లోపలేసి ఒక రూమ్లో లాగా ఏమన్నా వేసి మనం మేపదామంటే మనకైతే రూమ్లు అయితే లేవు. గూళ్ళు అయితే ఇంకా కట్టించలేదు. గూళ్ళు అయితే కట్టిస్తాం అన్నమాట. కట్టించిన ఆ వీడియో కూడా మీకు ఒకసారి మీకు చూపిస్తాను. గూళ్ళు అయితేను ఈ మంకు వల్ల పిల్లలు అయితే ఒకరోజు డల్గానే ఉన్నాయన్నమాట. జబ్బులు గిబ్బులు అయితే ఏం లేవు, కాకపోతే మంకుకి ఒక రవ్వ డల్లుగా అయితే ఉన్నాయన్నమాట పిల్లలు అయితేను. ఇవి అయితే లైట్గా తొక్కుడైతే పడుతున్నాయి. అంటే తొక్కుడు స్పీడ్గా అయితే జరగటం లేదు, కొద్ది కొద్దిగా అయితే జరుగుతాం. అంటే రోజుకి ఒకసారి రెండు సార్లు అయితే తొక్కుతుంది అనమాట. ఎందుకంటే ఇదైతే పిల్ల వల్ల కొద్దిగా లేట్ అవుతుంది తొక్కుడైతేను. దానికైతే ఫీడ్ అయితే కరెక్ట్ ఫీడ్ అయితే మనం ఇస్తున్నాము. దానికి ఇంకా అంటే వయసు తక్కువ కాబట్టి కొద్దిగా లేటుగా అయితే తొక్కుతూ ఉందన్నమాట. ఈ మంకుకి మనం ఎంత మెడిసిన్ వేసినా కొన్ని పనిచేసే పని చేస్తే లేకపోతే కొద్దిగా పనిచేయ ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు.
పని చేస్తే పని చేస్తే, లేకపోతే పని చేయవు. నేను అప్పటికి మనం అయితే ట్రై చేస్తూనే ఉండాలి. మనం మెడిసిన్ తెచ్చి దేనికి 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 ఎక్కువగా ఎక్కువగా వచ్చేసి మంకేసినప్పుడు కోళ్ళకైతే మనకి కాళ్ళు అయితే పట్టుకుపోతాయి. అది కంపల్సరీ వేసుకోవాలా. జ్వరం అనేది కంపల్సరీ వస్తుంది, ఒళ్ళు వేడి వచ్చేస్తుంది అనమాట కోళ్ళకైతేను. వాటిని అయితే జాగ్రత్తగా అయితే చూసుకుంటుండాలన్నమాట కోళ్ళకైతేను. ఇది ఫ్రెండ్స్, ఈ మొంకికి జాగ్రత్తగా అయితే కోళ్ళు అయితే మనం జాగ్రత్తగా అయితే కాపాడుకోవాలా. వర్షానికైతే కోళ్ళు అయితే తడవకూడదు. ఎక్కువగా అయితే పిల్లలు జాతి కోళ్ళు అయితే కంపల్సరీ. నాటు కోళ్ళు అయితే ఏం కాదు. జాతి కోళ్ళకి ఏంటంటే ఊరికే జ్వరం అనేది, ఒళ్ళు వేడి అనేది ఎక్కువగా వచ్చేస్తుంటుంది. దానివల్ల జలుబు గురకలు అనేది వస్తూ ఉంటుంది అనమాట కోళ్ళకి. అందువల్ల జాగ్రత్తగా అయితే చూసుకుంటుండాల. చూడండి పిల్లలు అయితేను ఇవి అనమాట మన దగ్గర ఉండే పిల్లలు. పిల్లలు అయితే సాయంకాలానికి తిరిగి తిరిగి అయితే మేతకి ఇంటికైతే వచ్చేస్తున్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి మూడు పిల్లలు అయితే మిగిలాయి అనమాట. చూడండి అనమాట మన దగ్గర ఉండే పిల్లలు. ఇది అనమాట మన దగ్గర ఉండే. ఇది ఫ్రెండ్స్ చిన్న లాగిన్ మాత్రమే. ఈ ఎందుకంటే ఈ వీడియో కూడా తీయడం కారణం ఏంటంటే వ్యాక్సినేషన్ వల్ల ఒకటేమని ఆ రోజు వర్షం అయితే పడతా ఉన్నింది. అందుకే పిల్లలు అయితే కొద్దిగా దెబ్బతిన్నాయి. అందుకే ఒక రెండు పిల్లలు కూడా చనిపోయినాయి. అందువల్ల నాకు తెలిసి దీంట్లో సూచన ఏంటంటే వర్షం వచ్చేటప్పుడు వ్యాక్సిన్ అయితే వేయకూడదు నాకు తెలిసినంత వరకు. అది వెండ వెండ ఉన్నప్పుడు వేసుకోవాలి అనేది నాకైతే తెలిసిందనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కొత్తగా పిల్లలు సాకిన వాళ్ళకైతే, కొత్తగా కోళ్ళు సాగుతున్న ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో అనేది కొద్దిగా యూజబుల్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే వాతావరణం ఏ విధంగా ఉంటుంది, మన కోళ్ళు ఏ విధంగా ఉంటాయి అనేది దీంట్లో అయితే తెలుసుకుంటారు అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. వాళ్ళకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే గంట సింబల్ కొట్టుకోండి, వీడియోలు చూడండి, కొద్దిగా సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఆల్ బాయ్ బాయ్.